నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆ దేవదేవుణ్ణి దర్శించుకునేందుకు, ఈశ్వరుని దర్శించుకోవడానికి Arunachalam Tiruvannamalai కి మనం చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వేల మంది భక్తులు వెళుతూ ఉన్నారు. అటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వివరాల్లోకి వెళితే తమిళనాడు Tiruvannamalai గిరి ప్రదక్షిణలో తెలుగువారి పైన వివక్ష చూపుతూ ఉన్నారని భక్తులు ఆరోపిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. తాజా ఘటనతో Arunachalam లో తెలుగువారి భద్రత పైన అనుమానాలు మరింత పెరిగాయి. తెలంగాణ రాష్ట్రం యాదాద్రి జిల్లా సౌందరపురానికి చెందిన విద్యాసాగర్ ముప్పై రెండు సంవత్సరాలు జూలై ఏడవ తేదీన Tiruvannamalai లో హత్యకు గురయ్యారు. ఇద్దరు వ్యక్తులు అతడి గొంతు కోసి ఐదు వందల రూపాయలు కాజేసి పారిపోయారు. ఈ కేసులో పోలీసులు గుగునేశ్వర్ ఇరవై రెండు సంవత్సరాలు, తమిళసన్ అనే ఇరవై ఐదు సంవత్సరాల యువకులను అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే గిరి ప్రదర్శనకు వెళుతూ ఉన్న తెలుగు భక్తులు ఎవరైతే ఉన్నారో దయచేసి ఒకసారి ఆలోచించండి. అలాగే Arunachalam కి ప్రతి ఒక్కరూ వెళ్ళాలని చెప్పి రూలు కూడా లేదు. మనకు ఇక్కడ శ్రీశైలం ఉంది, అలాగే మహానంది ఉంది, కాళహస్తి ఉంది, తిరుమల ఉంది, అలాగే యాదాద్రి ఉంది, సింహాచలం ఉంది, అన్నవరం ఉంది. ఎన్నో క్షేత్రాలు ఉన్నా సరే కానీ ప్రవచనకర్తలు ఎవరైతే ఉన్నారో Arunachalam వెళ్ళిన తర్వాత జీవుడి యొక్క జీవితం ఏదైతే ఉందో ఒక గీత గీస్తారని చెప్పేసి చాలా మంది భక్తులు వెళుతూ ఉన్నారు. అక్కడ తెలుగువారి పైన చిన్న చూపు చూస్తూ ఉన్నారని చెప్పేసి చాలా మంది విమర్శలు చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు ఒక తెలుగు భక్తుని మనం చూసుకుంటే ఒక వ్యక్తి చంపివేయడం జరిగింది. అక్కడ ఉన్న పోలీసులు కూడా తెలుగు భక్తులకు సహకరించడం లేదు. కాబట్టి Arunachalam వెళ్ళే భక్తులు ఒకసారి ఆలోచించుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.